అరాచక పాలనతో రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధోగతి పాల్చేశారని పాలకొండ కూటమి అభ్యర్థి Nimmaka Jayakrishna స్పష్టం చేశారు. వీరఘట్టం మండలంలోని పనస నందివాడ, మొట్ట వెంకటాపురం, కుమ్మరిగుంట గ్రామాల్లో కొరికిన రవికుమార్తో కలిసి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నుంచి భారీ స్థాయిలో జనసేనలో చేరారు. వారికి జయకృష్ణ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వీధుల్లో నాయకులు పాదయాత్ర చేస్తూ ప్రచారం చేశారు. సూపర్ 6 పథకాలతో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందన్నారు. గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి నిమ్మక జయకృష్ణను, కమలం గుర్తుపై ఓటు వేసి కొత్తపల్లి గీతను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో tdp, jenasena, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుమారుగా pawan కళ్యాణ్ గారి సభకి సుమారుగా 30,000 మంది పైచిలుకు జనాభా వచ్చారండి. చాలా సభని బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. సభ తర్వాత ప్రజల్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు ఎక్కడ చూసినా సరే సభ చాలా విజయవంతమైంది. అన్ని ప్రాంత ప్రజలు కూడా ఆ రోజు సభకు వచ్చారు. ముఖ్యంగా యువకులు వచ్చారు, అలాగే రైతులు, మహిళలు అందరూ కూడా ఆయన వస్తున్నప్పుడు అయితే సాదరంగా స్వాగతం పలికారు. మరి ఏదైతే హెలీప్యాడ్ ఉందో హెలీప్యాడ్ నుంచి సభాస్థలి వరకు కూడా జనాలు విపరీతంగా రోడ్డుకి ఇరువైపులా జనాలు ఉన్నారు. ఖచ్చితంగా సభ తర్వాత ఒక పాజిటివ్ వేవ్ అనేది క్రియేట్ అయింది. ఖచ్చితంగా ఈ సభ అనేది మాకు ఒక శుభ సూచకం. ఎందుకంటే మా గెలుపునికి ఈ సభ అనేది మాకైతే ఒక బూస్టప్ లాంటిది. ఖచ్చితంగా సభ విజయవంతమైందని ధీమాను వ్యక్తం చేస్తున్నాం. Nimmaka Jayakrishna గారికి ఎందుకు ఓటేయాలంటే, Nimmaka Jayakrishna మీద ఇంతవరకు ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవండి. మీరు ఎక్కడ వెతికి చూసినా సరే, భూతద్దంలో వెతికి చూసినా సరే నా మీద ఒక్క అవినీతి ఆరోపణ కూడా కనిపించదండి. భవిష్యత్తులో కూడా కనిపించదు కూడాను. నేను కేవలం ప్రజాసేవ చేయడానికి వచ్చాను తప్పించి పదవి ద్వారా డబ్బులు సంపాదించ.
మిత్రులకు నమస్కారం. ఇప్పుడు మా ప్రచార సరళి ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన చూస్తుంటే జయకృష్ణ గారి గెలుపు తథ్యమని మాకు తెలుస్తూ ఉంది. ఎంత స్పందన అంటే, ఒకప్పుడు ఈ గ్రామంలో, మొట్ట గ్రామంలో కంప్లీట్ వైసీపీ ఉండేది. ఈరోజు ప్రజలందరూ విసిగిపోయి వాళ్ళు చేస్తున్న అన్యాయాలు, అదేంటంటే వాళ్ళు ఏ పని చేయరు, నిద్రపోతారు, ప్రజల సమస్యలు వాళ్ళకి అవసరం లేదు, ప్రజలు ఏమవుతున్న వాళ్ళకి అవసరం లేదు. పాలమెట్ట ఛానల్ ఇన్నేళ్ళుగా పూడు పడిపోయి ఆ పని ఏమీ చేయకుండా, టచ్ చేయకుండా ఉన్నారు.